శ్రీమాత్య నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మిన నమ్మకపోయినా తులా రాశిలో పుట్టిన వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు, వింటే ఎగిరి గంతు వేస్తారు. అయితే రేపటి నుండి తులా రాశి వారికి పట్టబోయేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోనుంది, అలాగే తులా రాశి వారి యొక్క గ్రహస్థితి అనేది రేపటి నుండి ఏ విధంగా ఉంటుంది, ఇక ఈ రాశి వారికి ఏ దేవతారాధన వీరికి మరింత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి వారి మనస్తత్వం చూసినట్టయితే ఈ తులారాశి వారికి చెందినటువంటి పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు అందాన్ని ఆరాధించే హృదయాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా తులారాశికి చెందినటువంటి స్త్రీలు కూడా దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే వీరు మంచి గుణగణాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఎలాంటి కార్యాన్నైనా పూర్తి చేయగలిగిన గుణగణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు చూడటానికి సున్నితంగా అందంగా ఉంటారు. ఇది మాత్రమే కాకుండా ఈ రాశి వారికి కుటుంబం పట్ల అతి జాగ్రత్త ఎక్కువగా కూడా ఉంటుంది. తుల రాశి వారి తమ జీవిత భాగస్వామికి ఎనలేనటువంటి ప్రేమను అందిస్తారు. కాకపోతే ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా సులభంగా కోపం తెచ్చుకుంటారు. అలాగే వీరు ఇతరుల మాటలను లెక్క చేయరు. అలాగే వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడరు. దీనివల్ల వీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. తులా రాశి వారికి వారసత్వంగా ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి భార్య వైపు బంధువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వం ఈ రాశి వారికి ఉంటుంది. తులా రాశి వారు ఇతరులకు సహాయాన్ని చేసే గుణగణాన్ని కలిగి ఉంటారు. అలాగే అవసరమైన వారికి తగిన విధంగా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ఇక తులా రాశి వారికి గ్రహస్థితుల కారణంగా మరో ఇరవై నాలుగు గంటల్లో పట్టిందల్లా బంగారం అవ్వబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని ప్రారంభించినా సరే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఉండేటటువంటి కష్టాలు, ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. వీరికి వ్యాపారం పరంగా ఊహించని లాభాలు రానున్నాయి. ఏ వ్యాపారాన్ని చేపట్టినా కూడా దానిలో కోరుకున్నటువంటి ఆదాయాన్ని పుష్కలంగా పొందుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి తులారాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్న వీరికి ఊహించినటువంటి లాభాలను కూడా పొందుకుంటారు. ఈ సమయంలో ఈ రాశి వారికి లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. దీనితో ఇప్పటి వరకు వీరు చేసిన రుణాలు అన్నీ తీరిపోతాయి. అలాగే వ్యాపారంలో వ్యాపార పరంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో వీరికి తొలగిపోనున్నాయి. అయితే తులా రాశి వారికి ఈ సమయంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారం పరంగా అనుకోని ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. అయితే ఈ ప్రయాణాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. అయితే వ్యాపారం పరంగా కొన్ని పనులు వాయిదా వేయాల్సిన పరిస్థితి కూడా కొన్నిసార్లు వస్తుంది. అయినప్పటికీ వీరికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవే ఉండవు. ఇక వృత్తిపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధిక శ్రమ అనేది వీరికి తప్పదు. అయితే వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తుంది. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఆఫీసుల్లో అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. వీరు చేపట్టిన ప్రతి పనిలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహకారాలు అందుతాయి. పై అధికారుల మెప్పు పొందుతారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగాలు ఖచ్చితంగా లభిస్తాయి. అంతేకాకుండా విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకుంటున్న ఉద్యోగాలను విజయాలను పొందుతారు. అయితే ఈ రాశి వారు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులకు ఏకాగ్రత అనేది ఈ సమయంలో కొంచెం లోపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులైతే చదువుపైన ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రయత్నాలు ఎంతైనా చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులు క్రీడలు, ఇతర వ్యవహారాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. దీనికి కారణంగా చదువులపైన ఫోకస్ అనేది వీరికి తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఏకాగ్రతను పెంచుకోవడానికి ఎంతైనా ప్రయత్నం చేయాలి. అయితే తులరాశి విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి పాటించవలసిన కొన్ని ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులు ప్రతి బుధవారం విఘ్నేశ్వర స్వామికి గరికను సమర్పించాలి. అలాగే ప్రతి శనివారం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించుకోవాలి. జ్ఞానాన్ని ఎక్కువగా ప్రసాదించేటటువంటి హయగ్రీవ స్వామిని పూజించడం ద్వారా ఈ రాశి విద్యార్థులకు చదువులపైన అధిక శ్రద్ధ, ఏకాగ్రత, జ్ఞానం ఏర్పడతాయి. తుల రాశి వారికి ఈ సమయంలో కుటుంబం పరంగా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే వీరు సోదరుల నుండి ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కుటుంబంలో ఏవైనా మనస్పర్ధలు, విభేదాలు ఉంటే గనక అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ ఐకమత్యంగా ఉంటూ ప్రశాంతకరమైన వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. అలాగే ఈ రాశి వారు తమ కుటుంబంతో కలిసి ఏదైనా తీర్థయాత్రలు లేదా పుణ్యక్షేత్రాలు చేసే అవకాశాలు ఈ సమయంలో ఉంటాయి. బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు పొందుతారు. అలాగే ఈ రాశివారు వివాహ జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తనైతే ఖచ్చితంగా వింటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి ప్రతి విషయంలో ఎంతో సహకరిస్తుంది. అదేవిధంగా వీరు తమ జీవిత భాగస్వామి నుండి వీరు అనుకోకుండా ఊహించని విధంగా ఆస్తిని పొందేటటువంటి అవకాశం కూడా బాగా కనిపిస్తుంది. ఇక రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, వ్యవసాయదారులకు, అలాగే కళాకారులకు ఈ సమయంలో వీరికి ఎంతో బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందడం వలన సమాజంలో వీరికి మంచి గుర్తింపు, పేరు పొందుకుంటారు. అలాగే తులారాశి వారికి ఆర్థిక పరంగా ఊహించని లాభాలు రానున్నాయి. కాకపోతే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో అంటే మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేయడానికి, ముఖ్యంగా విహారయాత్రలు చేయడానికి ఖర్చులు అధికంగా చేస్తారు. కాబట్టి ఖర్చు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులా రాశి వారు ముఖ్యంగా సంపాదించిన డబ్బును పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వీరికి పొదుపు చేయడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి మీరు ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బును పొదుపు చేయడం ఎంతైనా మంచిదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశివారు ఆరోగ్యపరంగా ఊహించని ఫలితాలు పొందుకుంటారు. ఎప్పటి నుంచో బాధ పెడుతున్న దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి మానసికమైన ఆందోళన అనేది విపరీతంగా ఉంటుంది. ప్రతిరోజు వ్యాయామం, మెడిటేషన్ వంటివి తప్పనిసరిగా చేయాలి. దీనితో పాటుగా ఆహార నియమాలు పాటించాలి. ఈ రాశి వారు ముఖ్యంగా పౌష్టికాహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి రక్తనాళానికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులా రాశి వారు వీరి యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశివారు ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే శనిదేవుడికి నల్ల నువ్వులు, బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అలాగే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్తోత్ర పఠనం చేయాలి. అలాగే తీపి పదార్థాలతో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన ఉలువను ఆహారంగా పెట్టాలి. అలాగే తులా రాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనడం వల్ల వీరికి మానసికమైనటువంటి ప్రశాంతత చేకూరుతుంది. కాబట్టి ఈ రాశివారు ఇటువంటి పరిహారాలను ఖచ్చితంగా పాటించడం వలన జీవితంలో ఆశించిన ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు అప్లోడ్ అవుతాయి. Thanks for watching.